హరహర మహాదేవ శంభో శంకర. కార్తీక పురాణం 16వ అధ్యాయము. స్తంభదీపదాన మహిమ, ఉద్భూత పురుష వృత్తాంతము. వశిష్ఠుడిట్లు పలికెను: దామోదరునకు ప్రీతికరమైన ఈ కార్తీక వ్రతమును చేయునివాడు కల్పాంతము వరకు నరకముందును. కార్తీక మాసము నెల రోజులు నియమముగా తాంబూల దానము చేయువాడు జన్మాంతరమందు వాస్తవముగా భూమికి ప్రభువగును. కార్తీక మాసమందు నెల రోజులు పాడ్యమి మొదలు ఒక్కొక్క దీపమును హరిసన్నిధిలో వెలిగించినవాడు పాపాలను పోగొట్టుకొనును, వైకుంఠమునకు పోవును. కార్తీక మాసమందు పూర్ణిమ నాడు సంతానము కోరి సూర్యునుద్దేశించి స్నాన దానమును చేయవలెను. అనగా అట్లు చేసిన ఎడల సంతానము కలుగునని భావము. కార్తీక మాసమందు హరిసన్నిధిలో టెంకాయ దానమును దక్షిణ తాంబూల సహితంగా చేయువానికి సంతాన విచ్ఛేదము ఉండదు, రోగము ఉండదు, దుర్మరణము ఉండదు. కార్తీక మాసమందు పూర్ణిమ నాడు హరి ఎదుట స్తంభదీపమును పెట్టువాడు వైకుంఠపతి అగును. కార్తీక మాసమందు హరిసన్నిధిలో స్తంభదీపము అర్పణ చేసిన వానికి కలిగెడి పుణ్యమును చెప్పుటకు నా తరము కాదు. కార్తీక మాసమందు పూర్ణిమ రోజున స్తంభదీపమును చూచువారి పాపములు సూర్యోదయమందు చీకట్ల వలె నశించును. కార్తీక మాసమందు స్తంభమును సమర్పించని వాడు నరకము నుండి విడుదల కాడు. స్తంభదీపమును శాలిధాన్యము, వ్రీహిధాన్యము, నువ్వులు ఉంచి దీపము పెట్టవలెను. శిలతో గాని కర్రతో గాని స్తంభమును చేయించి దేవాలయము ఎదుట పాతి దానిపైన దీపమును పెట్టువాడు హరికి ప్రియుడగును. ఈ స్తంభ విషయమై పూర్వకథ కలదు, చెప్పెదను వినుము. మతంగ మహాముని ఆశ్రమము అనేక వృక్షాలతో కూడినది ఒకటి కలదు. అందొక విష్ణాలయము కలదు. ఆ ఆలయము చుట్టూను వనముండెను. కార్తీక వ్రతపరాయణులై మునీశ్వరులచటికి వచ్చి విష్ణువును షోడశోపచారములతోను మాసమంతయు పూజించిరి. వారు అత్యంత భక్తియుక్తులై హరిద్వారములందు దీపమాలలను సమర్పించిరి, వ్రతములు చేసిరి. అందులో ఒక ముని ఇట్లు పలికెను: మునీశ్వరులారా వినుడు. కార్తీక మాసమందు శివుని ముందు స్తంభదీపమును ఉంచువాడు వైకుంఠలోక నివాసియగును. కాబట్టి మనము ఆలయమున స్తంభదీపమును పెట్టుదము. ఈ దినము కార్తీక పూర్ణిమ అయి ఉన్నది. ఈ దినము సాయంకాలము స్తంభదీపదానము హరికి అత్యంత ప్రియము. స్తంభమును చేయించి కార్తీక మాస పూర్ణిమ నాడు సాయంకాలమందు దాని యందు దీపమును పెట్టువారి పాపములు నశించి వైకుంఠలోకమును పొందెదరు. వారందరూ ఆ మాట విని స్తంభదీపమును సమర్పించుటయందు ప్రయత్నము చేసిరి.
ఓ రాజా, ప్రయత్నించి దేవాలయము ముంగిట దగ్గరలో కొమ్మలు ఆకులు లేని ఒక వృక్షము యొక్క మొద్దును చూచిరి. కార్తీక వ్రత సముత్సాహులైన వారందరూ కలిసి ఆ స్థాణువునందు శాలివృహీతల సమితంగా దీపమును నేతితో వెలిగించి ఆనందించి తిరిగి దేవాలయమునకు వచ్చి హరికథను చెప్పుకొనుచుండిరి. కథ చెప్పుకొనుచుండగా దేవాలయము ఎదుట అచట అనేక శబ్దములు కలిగి స్తంభదీపము నశించి అందరూ చూచుచుండగానే ఆ స్థాణువంతయు పగిలి భూమి యందు పడెను. అందుండి దేహమును ధరించిన ఒక పురుషుడు బయలువెడెను. అంత మునీశ్వరులు కథను చాలించి దేవాలయం నుండి బయటకు పోయి చూచి ఆశ్చర్యమునొంది అయ్యో అయ్యో అని ధ్వని చేయుచు ఒక పురుషుని చూసి ఇట్లనిరి: ఓయి, నీవెవ్వడవు? ఏ దోషము చేత మొద్దుగా ఉన్నావు? ఆ విషయమునంతయు త్వరగా చెప్పుము. రాజా, వారిట్లు అడగగా వాడు వారికి దండప్రణామము ఆచరించి సంతోషముతో అంజలి పట్టి ఇట్లని చెప్పదొడిగెను. ఓ బ్రాహ్మణోత్తములారా, నేను పూర్వమందు బ్రాహ్మణుడను, రాజ్యమును పాలించువాడను. ధనము, గుర్రములు, ఏనుగులు, రథములు, కాల్బంటులు మొదలైన సమస్త సంపత్తులు గలిగియు దయాశూన్యుడనై దుష్టప్రవర్తన గలవాడనైతిని. నేను వేదశాస్త్రములను చదవలేదు, హరిచరిత్రను వినలేదు, తీర్థయాత్రకు పోలేదు, స్వల్పమైనను దానము చేయలేదు, దుర్బుద్ధితో పుణ్యకర్మ చేయలేదు. నిత్యము నేను ఉన్నతాసనమందు కూర్చుండి వేదవేత్తలు, సదాచారవంతులు, పుణ్యపురుషులు, దయావంతులు, సదాశ్రయకాములు అగు బ్రాహ్మణులను నా ముందు నీచాసనములందు కూర్చుండనియోగించి వారికి అభిముఖముగా పాదములను చాచియుండువాడను. వారికెన్నడనూ ఎదుర్కొని నమస్కారములు చేయలేదు. వారి ఇష్టార్థములను ఇవ్వనూ లేదు. సర్వకాలమందును వారికెన్నడనూ ఏ దానము ఇవ్వలేదు. ఒకవేళ ఎప్పుడైనను దానమివ్వక తప్పని ఎడల ధనము లేకుండుట ధారాదత్తము చేసి తరువాత ధనము ఇచ్చి ఉండలేదు. శాస్త్రశ్రవణ సత్స్వభావ సంపన్నులు వచ్చి రాజును గనుక నన్ను యాచించువారు. అప్పుడు సరే ఇచ్చెదనని చెప్పుటయే గాని ఇచ్చుటలేదు. నిత్యము బ్రాహ్మణుల వద్ద ధనమును పుచ్చుకొన స్వకార్యములను చేసుకొనువాడను. మరల వారికి తిరిగి ఇచ్చుటలేక ఉండెడివాడను. నేనిట్లు దుర్బుద్ధితో దినములను గడిపితిని. ఆ దుష్కృత కర్మచేత చచ్చి నరకమున అనేక యాతనలను అనుభవించి తిని. తరువాత భూమికి వచ్చి 52,000 మార్లు కుక్కగా జన్మించి తిని. అనంతరము 10,000 మార్లు కాకిగా పుట్టి తిని. ఆవల 10,000 మార్లు తొండగా జన్మించి తిని. పిమ్మట 10,000 మార్లు పురుగుగా ఉండి మలాసినై ఉంటిని. ఆ తరువాత కోటి మార్లు వృక్షముగా ఉంటిని. చివరకు కోటి మార్లు స్థాణువుగా కాలము గడుపుచుంటిని. ఇట్లు అనేక విధములుగా పాపకర్ముడనైన నాకిప్పుడు దుర్లభమైన ముక్తి కలిగినది.
దీనికి కారణము నాకు తెలియదు. కాన సర్వభూత దయావంతులగు మీరు చెప్పుదురుగాక. మీ దర్శనము వలన నాకు జాతిస్మృతి కలిగినది. ఓ మునీశ్వరులారా, నా పూర్వపాపమిట్టిదని పలికి వాడు ఊరకుండెను. మునీశ్వరులిట్లు విని వారిలో వారు ఇట్లు చెప్పుకొనసాగిరి. కార్తీక మాస ఫలము యథార్థమైనది. ప్రత్యక్ష మోక్షమునిచ్చినది. రాతికి కొయ్యకు కూడా మోక్షమిచ్చినది. అందును ఈ పూర్ణిమ సమస్త పాతకములను నశింపచేయును. ఈ పూర్ణిమయందును స్తంభదీపము చాలా సుఖప్రదము. కార్తీక పూర్ణిమ నాడు పరులచే ఉంచబడిన దీపము వలన ఎండిన మొద్దు ముక్తిని పొందెను. మొద్దైనను కార్తీక మాసమందు దేవసన్నిధిలో దీపమును పెట్టిన ఎడల పాపము నశించి దయాళువైన దామోదరుని చేత మోక్షముందించబడినది. ఇట్లు వాదమును చేయు వారితో ఉద్భూత పురుషుడు తిరిగి ఇట్లనియే: జ్ఞానవేత్తలైన మునీశ్వరులారా, దేనిచేత మోక్షము కలుగును? దేనిచేత బద్ధుడగును? దేనిచేత ముక్తుడగును? దేనిచేత ప్రాణులకు ఇంద్రియములు కలుగును? మోక్షప్రాపకమైన జ్ఞానమెట్లు కలుగును? ఈ సర్వమును నాకు చెప్పుడు. వాడిట్లడుగగా మునీశ్వరులు అంగరీసమునిని వానికి సమాధానం చెప్పుమని నియోగించిరి. ఆయనయు వారితో సరేనని వానితో ఇట్లు చెప్పసాగెను. స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణం 16వ అధ్యాయం సమాప్తం.